ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పాలనకు ఏడాది. ఈ ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ఏం సాధించింది? రాజకీయంగా పార్టీ పబ్బం గడపడం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ కూటమి ప్రభుత్వం చేసింది సాధించింది ఏమీ లేదు. నిన్నగాక మొన్న బీజేపీ తెలంగాణ నాయకుడు వచ్చాడు, తిరుమల కొండకొచ్చి భారతదేశంలోనే అత్యధిక నిధులు వస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి బండి సంజయ్ గారు చెప్పారు. ఆ పార్టీగా నిధులు ఇస్తే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ పరుగులెత్తేది. కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ ఇప్పటి వరకు అమలు చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారం రా రావడానికి మెయిన్ కారణం సూపర్ సిక్స్ పథకాలు. సూపర్ సిక్స్ అమలులో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఏ ఒక్క పథకాన్ని ఇప్పటి వరకు సమృద్ధిగా చేయకపోగా ఒకటి రెండు మాత్రమే ఇప్పటి వరకు మొదలుపెట్టి పూర్తిగా సూపర్ సిక్స్ హామీల మీద నిలకడలేని తత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఏదైతే ముందు నుంచి అలవాటు ఉందో చంద్రబాబు నాయుడు గారికి వాగ్దానాలు చేయడం, మరి ఏదో ఒకటి కొర్రిపెట్టి పూర్తిగా ప్రజలను మోసం చేయడం, అది యథావిధిగా సాగుతూ ఉంది. ఈ మధ్యనే కడపలో పెద్ద సమావేశం పెట్టారు. ఒక సంవత్సరం తర్వాత సమావేశం పెడితే ఏ ప్రభుత్వమైనా కానీ వారు సంవత్సరంలో చేసిన సాధించిన విజయాలు కానీ, సాధించిన అభివృద్ధిని కానీ, ప్రజలకు చేసిన మేలు కానీ ప్రతి ఒక్కటి ప్రపోజ్ చేయడానికి, ప్రజలకు మేము ఇది చేసినామని చెప్పుకోవడానికి సమావేశాలు పెడతారు. అలాంటిది ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా విశదీకరించిన దాఖలాలు కడపలో లేవు. కేవలం పార్టీ సంస్థాగతంగా వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారాలు మాత్రమే మాట్లాడుకొని అందరూ కలిసి భోంచేసుకొని వెళ్ళిపోయినారు తప్ప రాష్ట్రానికి సాధి ఫలాన్ని సాధించామని చెప్పి చెప్పే ఏ ఒక్క కార్యక్రమం కూడా ఆ పక్కన కనపడలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఎన్నికలకు ముందు మదనపల్లికి వచ్చి ఇక్కడనే బెంగళూరు బస్టాండ్లో వాగ్దానం చేసిన అత్యంత ముఖ్యమైన వాగ్దానం మదనపల్లి జిల్లాను చేస్తామని, దాని గురించి ఒక్క శాతం కూడా ఇంతవరకు ముందుకు కదలలేదు. ఏమని మాత్రం జిల్లా కార్యాచరణ ప్రారంభం కాలేదు. అదేవిధంగా బీటీ కాలేజీని యూనివర్సిటీ చేస్తామన్నారు, దాని గురించి కూడా ఇంతవరకు కనిపించిన దాఖలాలు లేవు. ఇకపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు అది అక్కడే ఆగిపోయింది. ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని కూడా దాదాపు యాభై మందికి పైన ఉద్యోగస్తులను గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే ఒక్కరంటే ఒక్కరిని కూడా ఇక్కడికి రీప్లేస్ చేయకుండా ప్రజల ఆరోగ్యం మీద దెబ్బ కొడుతున్నది కూటమి ప్రభుత్వం. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పేద ప్రజల ఆరోగ్యం మీద మీరు దెబ్బ కొడితే మీ ఆరోగ్యం మీద పేద ప్రజలు దెబ్బ కొడతారు. దీన్ని మీరు చాలా గట్టిగా ఆలోచన చేసి ఈ పీపీపీ విధానాన్ని, ప్రైవేట్ పరం చేసే విధానాన్ని, ప్రైవేట్ ద్వారా ప్రజల దగ్గర ఫీజులు లాక్కునే విధానాన్ని పక్కన పెట్టి ఇంతకు ముందు నుంచి ఏదైతే జరుగుతూ ఉందో ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించే దిశగా మెడికల్ కాలేజీని తొందరగా పూర్తి చేసి ప్రజలకు అందించే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది మదనపల్లి జిల్లాను ఏదైతే వాగ్దానం చేశారో దాన్ని త్వరగా ప్రారంభించి జిల్లాని పక్కన అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.